మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి. నమస్కారం, Janam TV Telugu వార్తలకు స్వాగతం.
బస్వాపురం ప్రాజెక్టు నిర్మాణంలో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలని ధర్నా. వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం బస్వాపురం ప్రాజెక్టు నిర్మాణంలో భూములు కోల్పోతున్న బిఎన్ తిమ్మాపూర్ గ్రామస్తులు తమకు న్యాయం చేయాలని, పునరావాసం కల్పించాలని జిల్లా కలెక్టరేట్ ముందు గ్రామస్తులు ఆందోళన నిర్వహించారు. హైదరాబాద్ వరంగల్ జాతీయ రహదారిపైకి చేరుకొని ధర్నా నిర్వహించడంతో ఇరువైపులా భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యింది. తమకు న్యాయం చేయాలని గ్రామానికి చెందిన ఓ వ్యక్తి పెట్రోల్ పోసుకుంటుండగా ఆ వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. దీనితో కలెక్టరేట్ వద్ద కొంతసేపు ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. వరంగల్ హైదరాబాద్ జాతీయ రహదారిపై బైఠాయించి నినాదాలు చేశారు తిమ్మాపూర్ గ్రామస్తులు. దీనితో జాతీయ రహదారిపై ఇరువైపులా వాహనాలు భారీగా నిలిచిపోయాయి. కలెక్టరేట్ గేట్ వద్దకు వచ్చిన అదనపు కలెక్టర్ కీమియా నాయక్కి నిర్వాసితులు వినతి పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా నిర్వాసితులు మాట్లాడుతూ ముంపునకు గురవుతున్న తమ గ్రామాన్ని పునర్నిర్మాణం చేయడానికి రాయగిరి పరిధిలోని రెండు వందల యాభై తొమ్మిది సర్వే నెంబర్లో మాస్కుంట గేటు వద్ద కేటాయించారని, అక్కడ వెంటనే భూమి పూజ చేసి శంకుస్థాపన చేయాలని విజ్ఞప్తి చేశారు. వ్యవసాయ భూములకు పట్టా, సీలింగ్ పట్టా, కబ్జా భూములకు ఒకే విధమైన ధర చెల్లించాలని వినతి పత్రంలో కోరారు. జిల్లా కలెక్టర్ అనితా రామచంద్రన్, ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి వచ్చి పూర్తి హామీ ఇచ్చేంత వరకు కదిలేది లేదని నిర్వాసితులు ఆందోళన చేశారు. భువనగిరి ఏసీపీ భుజంగరావు అధికారులు నిర్వాసితులతో మాట్లాడి ధర్నాన్ని విరమింపజేశారు.
పేరు ఎడ్ల దర్శన్ ఉప సర్పంచ్. గత పది సంవత్సరాల క్రితం గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఉండగా జీరో పాయింట్ ఎయిట్ టీఎంసీలకు ఉండే, అది ఉన్నాక మన కేసీఆర్ ప్రభుత్వం వచ్చినాక పదకొండు పాయింట్ ముప్పై ఎనిమిది పాయింట్ చేసింది. దాన్ని చేసిన తర్వాత మా ఊరు పోతుందని పది సంవత్సరాల చెప్తుండే, కానీ మాకు ఇండ్ల జాగా ఎక్కడ ఇస్తలేడు. మా భూములకు డబ్బులు కూడా పదిహేను లక్షల అరవై వేలు ఇస్తారు. మాకు ఏదో వచ్చినప్పుడల్లా కలెక్టరు ఐదు వేలు బుచ్చగాళ్ళకి వేసినట్టు ఐదు వేలు, పదివేలు, జేసీ ఐదు వేలు, కలెక్టర్ ఐదు వేలు పెంచి పెంచి పదహారు లక్ష పదిహేను లక్షల అరవై వేలు ఇస్తామన్నారు. దాన్ని కూడా మేము ఒప్పుకోలేదు ఇంతవరకు కూడా. ఒక సంతకాలు పెట్టడానికి కూడా ఒక అధికారిని జేసీ కలెక్టర్ గారు పంపిస్తా అంటే పంపలేదు. సంతకాలు కూడా పెట్టాం మేము కొంతమందిని, దానికి డబ్బులు కూడా.
బసపురం ప్రాజెక్టులో మాకు కూలిపోతున్నామని మాకు వడపడతలే కావాలని మేము డిమాండ్గా చేస్తున్నాము. మాకు అంటే కలెక్టర్ అమ్మ వచ్చి మాకు ఏదైనా ఒకటి సౌకర్యం చెప్పాలని మేము కోరుకుంటున్నాము.
మెంబర్ నేను. బిఎన్ బిఎన్ తింబాపురం గ్రామము, భువనగిరి మండలము, యాదాద్రి భువనగిరి డిస్టిక్. అందులో గత సంవత్సరము కలెక్టరు, జాయింట్ కలెక్టరు, తహసీల్దారు, ఆర్డీఓ వీళ్ళందరూ ఇట్లా వచ్చి మా విలేజ్ ఎక్కడ చూపిస్తారని మేము అందరం అడిగినాం. అడిగినప్పటికీ ఆ టైంలో వాళ్ళు వడపర్తి గ్రామంలో నలభై ఎనిమిది ఎకరాలు ఉంది, నలభై ఎనిమిది ఎకరాలలో మీకు ప్లాట్లు చేసి ఇస్తాము అని చెప్పడం జరిగింది. వాళ్ళ అధికారులు వాళ్ళే, మేము అడగలే అప్పుడు మా ఊరు ఎక్కడ అని అడిగితే వాళ్ళే అధికారంగా చెప్పారు వాళ్ళు కలెక్టర్ ఇట్లా వాళ్ళందరూ చెప్పినాక సరే అని మేము కూడా ఒప్పుకున్నాం. ఒప్పుకున్నాక మళ్ళీ విలేజ్లో ముప్పు గ్రామం కాబట్టి పదిహేను లక్షల ఎనభై వేలు ఇస్తామని ఇప్పుడు లాస్ట్ ఫైనల్ అయింది, పదిహేను లక్షల అరవై వేలు. కాబట్టి మేము మా మా చుట్టుపక్కల అరవై డెబ్బై లక్షలకు ఎకరం పోతుంది మా యాదాద్రి యాదగిరిగుట్ట భువనగిరి మధ్యలో ఉన్న మా విలేజ్ దగ్గరలో. కాబట్టి అటువంటిది నష్టం జరుగుతుంది. దాదాపు ఇరవై నాలుగు వందల జనాభా, ఆరు వందల యాభై ఏడు వందల గ్రా ఇండ్లు ఉన్నాయి అక్కడ, హౌజెస్ ఉన్నాయి. కాబట్టి మాది.